ముఖ్యంగా ఈరోజు సంఘటన చాలా దురదృష్టకరం. నేను చేవెళ్ల శాసనసభ్యులు యాదయ్య గారు, ఇంతకుముందు మా ఇన్ఛార్జ్ మినిస్టర్ శ్రీధర్బాబు గారు చెప్పినట్టుగా, అదేవిధంగా తాండూరు శాసనసభ్యులు మన మనోహర్ రెడ్డి గారు, మన ప్రభాకర్ గారు, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు, అన్ని విషయాలు కూడా ఇంతకుముందు మీకు విలేకరులకు అన్ని కూడా వివరించారు. ముఖ్యంగా టెక్నికల్ విషయం వచ్చేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేమందరం కూడా కలిసి ఉన్నప్పుడు, శాసనసభలో మనంతా కూడా కలిసి ఉన్నప్పుడు నా దృష్టికి తీసుకొచ్చి ఎవరైతే పర్యావరణవేత్తలు సేవ్ బ్యానియన్ ట్రీస్ అని చెప్పి వాళ్ళు కోర్టులో కేసు వేసినారో, వాళ్ళు తేజ బలంత్రాపు మరియు ప్రణయ్ రావు అని జువాది, వీళ్ళు కోర్టులో కేసు వేసినారు సేవ్ బ్యానియన్ ట్రీస్. ఇది గ్రీన్ ట్రిబ్యునల్ లో మీరు నెట్లో కొడితే కూడా వచ్చేస్తుంది. ఇది చెన్నై లోపల కోర్టులో కేసు వేసి ఇది ఆగడం జరిగింది. ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పి, నువ్వు వాళ్ళు ప్రైవేటు సంస్థలైనా వ్యక్తులైనా ప్రజలు మనకు ముఖ్యం, ప్రజా సమస్యలు ముఖ్యం, నువ్వు నా తరపున నువ్వు మాట్లాడి అవసరమైతే సీఎం కార్యాలయానికి తీసుకురావాలని చెప్పి చెప్పిండు. సీఎం గారి ఆదేశాల ప్రకారం వారి నా నివాసానికి మణికొండకు ఈ యొక్క సేవ్ బ్యానియన్ ట్రీస్ వాళ్ళ పిలిచి మాట్లాడినాం. తర్వాత మళ్ళొకసారి సీఎం కార్యాలయంలోనే శ్రీనివాసులు రాజు గారు, అతను స్పెషల్ సెక్రటరీ ఎవరైతే సీఎం ఉన్నారో ఆయన, అదేవిధంగా నేషనల్ హైవే అథారిటీ నుంచి నాగేశ్వరరావు గారు రీజనల్ డైరెక్టర్, వాళ్ళందరూ కూడా వచ్చి ఒక రోడ్ మ్యాప్ ఇచ్చారు. ఏమనంటే ఈ మర్రి చెట్లను తొలగించము, ఈ మర్రి చెట్లకు రెండు వైపులా కూడా రోడ్లు వేస్తాం, 135 చెట్లు మాత్రమే, దానికి రెడ్ కలర్ పెయింట్ వేసినా మీరు పోయేటప్పుడు చూడొచ్చు, ఆ రెడ్ కలర్ పెయింట్ వేసిన చెట్లు మాత్రమే తొలగించి రీలొకేట్ చేస్తాం, పక్కనే రీలొకేట్ చేస్తామని ఒక ఎంఓఐ తయారు చేసుకుని వాళ్ళ ద్వారా ఆ కేసును విత్డ్రా చేయించినాం. మొన్న 31st రోజు ఈ యొక్క ఎవరైతే ఎన్విరాన్మెంట్ కి సంబంధించిన వాళ్ళు కేసు వేసినారో వాళ్ళ ద్వారా విత్డ్రా చేపించి అదే రోజు ఆర్డర్ తీసుకొని అదే రోజు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చి నేను పనులను కూడా, నేను యాదయ్య గారు శాసనసభ్యులు చేవెళ్ల కలిసి పనులను ప్రారంభించినాం. ఈ యొక్క తాజ్ హోటల్ అని ఉంటుంది మొయినాబాద్ దగ్గర, తాజ్ హోటల్ దగ్గర వర్క్స్ కూడా స్టార్ట్ చేసి జేసీబీలు పెట్టి ఎమ్మెల్యే గారు క్యాంప్ కార్యాలయంలోనే ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టి చెప్పినాం. ఈ ఆర్డర్ కాపీని కూడా మీకు అందరు కూడా చూపించినాం. ఆ రోజు 31st just 3 రోజుల కిందనే మేము ఆర్డర్ కష్టపడి విత్డ్రా చేయించి తీసుకొచ్చినాం. ఇది గతంలో ఎవరు కూడా చేయలేదు. ఇది నేను గతంలో ఆస్కర్ ఫెర్నాండెస్ గారు ఉపరితల రవాణా శాఖ మంత్రిగా ఉన్నప్పుడు, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి కేంద్రంలో బీజేపీ కానీ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ కానీ ఈ యొక్క రోడ్డు గురించి ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. ఇది గ్రీన్ ట్రిబ్యునల్ లో 2 ఏళ్ల నుంచి ఉన్న కేసును కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి దార్శనికత మేమంతా కూడా కలిసి, ఎమ్మెల్యేలమంతా కూడా కలిసి ఎవరైతే పర్యావరణవేత్తలు కోర్టుల కేసు వేసినారో వాళ్ళతో విత్డ్రా చేసినాం. జాయింట్ మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ అని కోర్టులో ఫైల్ చేపించినాం. ఫైల్ చేపించిన దాని ప్రకారమే మనకు కోర్టు స్టే విత్డ్రాయల్ అని చెప్పి వచ్చేది. The case was heard on 31/10/25, 10:30 a.m. Final arguments were completed during the hearing. The Honorable NGT has accepted the proposal submitted by National Highway Authority of India, vacated the stay order and directed the work may be proceeded immediately. Work may be proceeded immediately and 31st రోజు ఆర్డర్ ఇస్తే 31st రోజే మేము వర్క్ స్టార్ట్ చేసినాం.
కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులది, ఎమ్మెల్యేలది, మంత్రులది, ముఖ్యమంత్రుల యొక్క బాధ్యత ఎట్లా ఉంది అన్నది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీరు గ్రహించాలి. 31st రోజు ఆర్డర్ వస్తే 31st రోజే మేము వర్క్ స్టార్ట్ చేయించినాం. 31st రోజే ప్రెస్ మీట్ పెట్టినాం. దీన్ని తీసుకురావాలని కూడా విత్డ్రా చేయించినాం. జాయింట్ మెమోరాండం ఇద్దరు సంతకం చేసిర్రు. ఎవరైతే కేసు వేసిర్రో వాళ్ళు, నేషనల్ హైవే అథారిటీ ఇద్దరు కూర్చోబెట్టి సంతకం చేపించి ఎన్జీటీ లోపల ఫైల్ చేపించి విత్డ్రా చేపించినాం. కాబట్టి ఇది మొత్తం బాధ్యత కూడా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వంది. అప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో వాళ్ళు ఏమాత్రం కూడా పట్టించుకోని దాని మూలంగానే ఈ విధంగా జరిగింది. మేము వచ్చిన తర్వాతనే దీనిపైన పట్టించుకొని ఈ స్థాయికి తీసుకొచ్చి విత్డ్రా చేపించినాం. ఎక్కడ చూసినా సరే మీరు పోతున్నప్పుడు చూడండి, దగ్గర దగ్గర 40-50 జేసీబీలు, టిప్పర్లు నడుస్తున్నాయి మొత్తం. ఈ రోజు నుంచి కాదు, ఇది 31st రోజు ఆర్డర్ వచ్చినప్పటి నుంచి నడుస్తున్నాయి. 31st రోజు తీసుకున్న ఫోటోస్ కానీ ప్రెస్ క్లిప్పింగ్స్ కానీ అన్ని కూడా మీకు షేర్ చేస్తాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రజల పట్ల దార్శనికత ఉంది. అందుగురించే ఒక రీజనల్ రింగ్ రోడ్ అనేది 25,000 కోట్ల రూపాయలతో పక్క నుంచే, ఇప్పుడు యాక్సిడెంట్ అయిన పక్క నుంచే ఒక రీజనల్ రింగ్ రోడ్ 25,000 కోట్లతో వేస్తున్నాం. దాని చుట్టూ ఒక రీజనల్ ట్రైన్ కూడా వేస్తున్నాం 50,000 కోట్ల రూపాయలతో. 25,000 ట్రైన్, 25,000 ట్రైన్, ఇది ఒక రోడ్డు. ఇది కాకుండా మా యొక్క ఎక్స్ప్రెస్ హైవే కూడా ఎగ్జిట్ 17 కి రంగాపూర్ నుంచి ఒక ఎక్స్ప్రెస్ హైవే కూడా 500 కోట్ల రూపాయలతో వేస్తున్నాం. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో రోడ్లు, ఒక రైల్వే లైన్ కూడా వికారాబాద్ నుంచి, నస్కల్ నుంచి పరిగి, కొడంగల్, నారాయణపేట, మక్తల్ 2,000 కోట్ల రూపాయలతో వేస్తున్నాం. ఈ విధంగా రహదారులను మరియు రైల్వే లైన్లను, రీజనల్ రింగ్ రోడ్లను గతంలో కూడా ఓఆర్ఆర్ వేసినామంటే Jawaharlal Nehru outer ring road అనేది కాంగ్రెస్ ప్రభుత్వంలోనే చేసినాం, మీకు తెలుసు. ఈ విధంగా రహదారుల గురించి కృషి చేసిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం తప్ప అటు కేంద్రంలో ఉన్న బీజేపీ కాదు, గతంలో రాష్ట్రంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కాదు. వాళ్ళు ఒక ఔటర్ రింగ్ రోడ్ కట్టలేదు, ఒక రీజనల్ రింగ్ రోడ్ కట్టలేదు, ఏం కట్టలేదు. ప్రజలందరూ కూడా అన్ని విషయాలు తెలుసు. అందుగురించే మేము ప్రజలకు తెలియజేస్తున్నాం, చిత్తశుద్ధితో ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు 7 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా అనౌన్స్ చేసిండు. ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది అనే విషయాన్ని కూడా మీ దృష్టి తెలియజేస్తూ, ఎవరికైతే ఇప్పుడు ఆసుపత్రుల్లో వైద్యం పొందుతున్నారో వాళ్లకు పూర్తి వైద్య ఖర్చులు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారే భరిస్తామన్న విషయాన్ని కూడా చెప్పడం జరిగిందన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం.